హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ సండే స్పెషల్, పిల్లలకు నచ్చేట్టుగా కొంచెం తినాలనిపించేట్టుగా 1 kg with bones dum biryani చేసుకుంటున్నాము. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూద్దాం రండి ప్రాసెస్. ఇది 1 కేజీ స్కిన్లెస్ ఇలా చిన్నగా ఇవి లెగ్ పీస్ కూడా కొట్టించుకున్నాను. దీంట్లో సాల్ట్, పసుపు వేసి ఒక 10 మినిట్స్ అట్లా వదిలేసాను. ఇదంతా ఫ్యాట్, ఎంత ఫ్యాట్ వేస్తారు చూడండి. ఇదంతా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ గలీజ్ అంతా పోయేంత వరకు కడుక్కోవాలి నీట్గా. ఇట్లా నీళ్ళంతా వంపేసుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగాను, అయినా ఇదంతా కొలెస్ట్రాల్ చూడండి ఎలా ఉందో చూడండి. ఏంటో సండే అని తినాల్సిందే తప్ప. చేతులు కూడా శుభ్రంగా కడుక్కుందాము. చెప్పాను కదా దమ్ బిర్యానీ అని. నేను కంప్లీట్గా బాస్మతి కాకోకుండా కొన్ని నార్మల్ రైస్ కూడా కలుపుతాను. ఇవైతే ముందుగా నానబెట్టుకుందాము. ఒక గ్లాసు ఓకే. వీటికి అడిషనల్గా ఇంకొక గ్లాసు సన్న రైస్ తీసుకుంటున్నాను.
ఇవి ఒక హాఫ్ గ్లాసు ఇక్కడ దాకా తీసుకుంటున్నాను. అంటే అన్నీ ఇవే వేసుకోవచ్చు, కానీ నేను కొన్ని ఇవి వేసాను. ఇప్పుడు ఇవి కేజీ రైస్ ఉన్నట్టు, ఇవి కేజీ చికెన్కి కేజీ రైస్. ఇవి నానబెట్టుకుందాము. కడిగి ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానని, అంటే కొందరు 1 అవర్ కూడా నానబెడతారు. అప్పుడు 70%కి బదులుగా 50% బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టేస్తాను. చికెన్లోకి అండి ఇవి ఆనియన్స్, ఇవి సన్నగా కట్ చేసి ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకోవడానికి. ఇది స్పైసీ కోసము. ఇది కొత్తిమీర, ఇది పుదీనా. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని కట్ చేసుకుందామండి. ఈ ఆకుకూరలు ఏవైనా సరే నీచు వాసన వస్తాయి. వాళ్ళు ఎక్కడ పండిస్తారు అనేది మనకి తెలీదు. కానీ ఇవి పర్టికులర్గా స్మెల్ అయితే చూసామనుకోండి, ఖచ్చితంగా నీచు వాసన వస్తుంది. అందుకనే దీంట్లో మనం సాల్ట్ వేసి వాష్ చేసుకున్నాం అనుకోండి, ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా లేకపోతే ఇంకొకటి స్మెల్ అయినా కొంచెం పోతుంది అన్నట్టు. ఇది
ఆ పిల్ల ఎందుకు పోయింది?
వీటిని ఇలా ఇలా కట్ చేసుకోవద్దండి. ఇలా పొడుగు కట్ చేసుకుంటే సన్న స్లైడ్స్ వస్తాయి తొందరగా మనకి ఆయిల్లో. చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ సన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకుందాం అనుకున్నాను కదా, చూపిస్తాను. స్టవ్ వెలిగి చేసుకుందాము. ఆయిల్ కూడా పెట్టేసుకుందాము. ఇది కొంచెం హీట్ ఎక్కిన వెంటనే వేసుకుందాము. ఇవి ఇట్లా స్ట్రైట్గా చీలిక పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇగో ఇలా ఎన్ని తీసుకున్నాను, ఒక 10 తీసుకున్నాను. స్పైసీ ఉండాలి కదా, ఇట్లా 10 తీసుకున్నాను. ఇవేమో ఇలా సన్నగా తరుముకున్నాను. ఇది కూడా ఆల్మోస్ట్ మరీ సన్నగా కాదు, ఒక 2-3 సార్లు కట్ చేశాను. ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాము. బ్రౌన్ ఆనియన్స్ కావాలన్నాను కదా, ఇందులో వేసుకుందాము. మరీ మాడిపోవద్దు, కొంచెం ఇట్లా అంటే పాయలు పాయలుగా విడిపోతుంది మనకి తొందరగా. చెప్పాను కదా, ఇవి ఇలా చీలిక పెట్టేసుకున్నాను.
ఇవి ఇక్కడ పక్కన ఉంచేసుకుందాము ఇలాగా. నెక్స్ట్ ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, కొంచెం చేసుకుందాము దీన్ని. మరీ సన్నగా అవసరం లేదు. ఈ మోస్తారు సరిపోతుంది. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పుదీనా ఉంది కదా, దీన్ని కూడా సాల్ట్ వేసి వాష్ చేసుకుందాము. దీన్ని కూడా సాల్ట్ వేసి వాష్ చేసుకుందాము. చెప్పాను కదా, దీన్ని కూడా సాల్ట్ వేసి ఒక 2-3 సార్లు మంచినీళ్ళతో మళ్ళీ వాష్ చేశాను. ఇవి కొంచెం చూసుకోండి, వేరే గడ్డి కూడా ఉంటుంది. అట్లనే కట్ట కట్ట చేయొద్దు. ఇది తెల్ల తోటకూర కూడా మిక్స్ అయ్యింది. కానీ బాగా ఒక్కొక్కటి తీసి చేసుకుంటేనే మేలు అండి. ఎందుకంటే వీటిలలో చిన్న చిన్నవి వానపాములు కూడా వీటికి అంటిపెట్టుకొని ఉంటాయి కంపల్సరీ. మనం ఏ ఆకుకూర తీసుకున్నా కూడా ఇట్లా విడదీసి ఇలా చూసే కట్ చేసుకోండి. పైపెచ్చు ఇది వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా వీటికి పురుగులు పట్టుకొని ఉంటాయి. వీటికి అనేదే కాదు, కొత్తిమీర ఎనీ ఆకుకూరలు ఖచ్చితంగా చూసి చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకొని వాడండి. ఓకే అండి, అన్నీ ఇట్లా తుంచి పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఓకే అండి, అయిపోయింది కట్ చేసేది. మనం దానికి మసాలాలు చేసుకుందామండి. ఇవి ఇప్పుడు కొంచెం పెన్నం వేడి చేసుకొని ఇవి వేసి మిక్సీ పట్టుకుందాము. ఒక్కొక్కటి ఎంత వేసుకుందాము. ఫస్ట్ అయితే ఇవి చేసుకుందాము. ఇవి కొన్ని రోస్ట్ చేసినవి ఉంటాయి, కొన్ని రోస్ట్ చేయనివి ఉంటాయి. మనము రోస్ట్ చేయనివే తెచ్చుకోవాలి, ఎందుకంటే మనం అప్పటికప్పుడు వేసుకోవాలనుకుంటాం కదా, అందుకని. ఓకే అండి, ఇవి రోస్ట్ అయినాయి చాలు, ఎక్కువ మాడిపోతే బాగుండదు. మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఓకే అండి, స్టవ్ ఆపేసుకుని ఇవి వేరేగా తీసుకుందామండి. దీంట్లోకి తీసుకుందాము. చాలు, ఇంత మాత్రం బ్రౌన్ కలర్ మనకి, ఎక్కువ మాడిపోతే అంత బాగుండదు. స్టవ్ ఆపేసేసుకున్నాను. ఇవి చల్లారితే మనకి పౌడర్ అవుతుంది, ఇట్లనే మాత్రం పట్టుకోవద్దు. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాతనే పట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జీరా వేసుకుందాము. జీరా సాజీరా రెండు వేసాను, ఇందులోనే మిక్స్ ఉన్నాయి. నెక్స్ట్ దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు, అది కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆకు కూడా వేసేస్తున్నాను. ఇవి ఎక్కువ టైం తీసుకోదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. చాలు, ఈ మోస్తారు చాలు. మిక్సీకి తీసుకుందాము, అన్నీ మిక్సీలోకి వేసుకుందాము. ఇలాచీలు లవంగాలు వేసుకుందాము. అన్నీ కలిపి కూడా వేంపుకోవచ్చు, కానీ వీటికి అంటూ కొంచెం టైం పడుతుంది, అందుకని.
మనం అప్పటికప్పుడు చేసుకున్న మసాలా వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం హైలో పెట్టుకుందాము. ముందుగానే పట్టి పెట్టుకుంటారు కొంతమంది, కానీ అది ఆ రోజు మాత్రమే టేస్ట్ ఉంటుంది. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా, స్టవ్ బంద్ చేద్దాము, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా దాని ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఇవి ఇందులోకి తీసుకుందాము. ఇవంతా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుందాము. ఒక 5 మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసుకుందాము. ముందుగానే చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఇందులోకి పెట్టుకుందాము. ఇట్లా అంతా చికెన్ తీసుకున్న తర్వాత ఇది కేజీ చికెను, ఇట్లా లెగ్ పీసులు కొట్టించుకున్నాను. దీంట్లోకి మనం ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఇది మసాలా కారం కాదండి, డైరెక్ట్గా కారం పొడి, ఉప్పు లేని కారం పొడి. 2, 3, 4, 4 వేసుకున్నాను చాలు. పసుపు, గారబెట్టుకున్నాను కదా, అదే చీలిక వేసి పెట్టుకున్నాను కదా, పచ్చిమిర్చి, తరుముకున్న కొత్తిమీర, సన్నగా తరుముకున్న పుదీనా, కల్లుప్పు వేసుకుంటున్నానండి, కానీ చూసి వేసుకోండి. ముందే కడిగేటప్పుడే కొంచెం ముక్కలకు కూడా పట్టి ఉంటుంది కదా, ఎందుకంటే దమ్ బిర్యానీకి తర్వాత వేయడానికైతే రాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేతికి గ్లౌ వేసుకొని చేయట్లేదు అట్లా అని అనుకోకండి, చాలా నీట్గానే ఉంది చేతి.
ఓకే, కర్డ్ గ్రేవీ కోసము సరిపోతుంది. ఇది మిక్సీ పట్టుకొని పౌడర్ తీసుకుందామండి. చెప్పాను కదా, ఇది మిక్సీ పట్టుకున్నాను చూడండి. మరీ పౌడర్ లాగా కాదు, ఒక మోస్తారు బరక కిందనే ఉంది. అంతా వేసేసుకుందాము, ఎందుకంటే కారం పొడి కూడా చాలా తక్కువగానే వేసాను కదా. ఇది ఒకటి మొత్తం లెమన్ పిండేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా మెల్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఎవరికైతే నేను ఏమీ ఆయిల్ వేయలేదు, అన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసాను. దీంట్లో వేయందంటూ నేను ఒకటి మిరియాలు ఒకటే వేయలేదు, ఆల్మోస్ట్ అన్నీ వేసాను. చేత్తోనే కలిపితేనే టేస్ట్ ఉంటుంది, స్పూన్లు అవి వేసి కలిపితే ఏమంత టేస్ట్ ఉండదు. బాగా వీటికి పీసులకంతా, ఈ లెగ్ పీసులు ఉన్నాయి కదా, వీటికంతా నీట్గా పట్టేటట్టు కలపాలి. మసాలా కలుపుతుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత చెప్పాను కదా ముందుగానే ఆయిల్లో పెట్టుకున్నామని, ఇవి కొన్ని ఇన్ని సరిపోతాయి, పక్కకు పెట్టేసుకుందాము. మిగతా అన్ని దీంట్లోకి ఇలా స్మాష్ చేసుకుందాము. ఇదిగో ఇది మంచి స్మెల్ ఒకటి, మంచిగా గ్రేవీ ఒకటి బాగుంటుంది. చాలు.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేసుకుందాము. నేను కొందరైతే డైరెక్ట్గా ఇట్లా వేసుకొని పచ్చి నూనెనే వేసి స్టవ్ మీద పెట్టుకుంటారు, కానీ నేను ఆయిల్ని వేడి చేసి దీంట్లో వేస్తాను. ఇప్పుడే ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా చూసుకోవాలి, ఎందుకంటే ఇది దమ్ బిర్యానీ, మనకు తర్వాత టేస్ట్ చేసుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. మసాలాలు ఏవి సరిపోకపోయినా ఇప్పుడే చూసుకోవాలి, ఆయిల్ వేయకముందే చూసుకోవాలి. ఓకే, నాకైతే సరిపోయింది. ఇంకా కొంచెం స్పైసీగానే ఉంది, ఈ మాత్రం స్పైసీ ఉండాలి బిర్యానీ. ఓకే, ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ కాంచి పెట్టుకున్నాను ఆయిల్ వేస్తాను. ఆనియన్స్ బాయిల్ చేసిన ఆయిల్ అండి, డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇప్పుడు మాత్రం చేయి పెట్టొద్దండి, బోన్ కనిపిస్తుంది ఇందులో చేయి పెట్టారంటే మాత్రం, వేడిగా ఉంటుంది కదా, అస్సలు పెట్టొద్దండి. ఆయిల్ చూసి వేసుకోండి. బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఓకే, ఒక 10 మినిట్స్ ఇట్లా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ప్రస్తుతానికైతే ఇది పక్కన పెట్టేసుకుందాము.
అండి. ఇప్పుడు రైస్ ప్రాసెస్ చూసుకుందాము. గిన్నె పెట్టేసుకొని దీంట్లో వాటర్ వేసుకుందాము. దీంట్లో ఇప్పుడు అన్నీ వేసుకుందామండి. Live ingredients. Already చికెన్ మనము స్పైసీగానే వేసుకున్నాము. దీంట్లో లవంగాలు, లీవ్స్, షాజీరా, అండ్ చెక్క, ఇవి ఇలాచీలు కూడా చాలా వేయట్లేదండి, చాలు ఒక 4 వేస్తున్నాను. అండ్ ఇవి కూడా ఒక 4 వేస్తున్నాను. ఒక హాఫ్ నిమ్మరసం వేస్తున్నాను. ఎందుకు ఇది వేస్తామంటే అన్నం పొడి పొడిగా వస్తుంది, ఇట్లా వేసినప్పుడు అతుక్కోదు. నేను దీన్ని కూడా ఇందులోనే వేస్తున్నాను. నెక్స్ట్ ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీన్ని ఏమంటారో నాకు తెలీదు, ఇది కూడా వేస్తా ఉన్నాను. సాల్ట్ అయితే నేను తక్కువగా వేసుకుంటున్నాను. చాలు, ఇవన్నీ మరిగాక.
ఓకే అండి, నీళ్ళు మరిగిపోతున్నాయి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న రైస్ వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకోండి. ఇది ఒక్కటి తీసేసుకుందాము. ఈ నిమ్మప్పు ఒక్కటి తీసేసుకుందాము. 70% అంటారు కదా, ఇది బాయిల్ అవ్వాలని అవసరం లేదు. మనం ఎక్కువసేపే నానబెట్టుకున్నాం కాబట్టి అందులోన చికెన్లో గ్రేవీ ఉంటుంది కాబట్టి ఆ వాటర్కి దీనికి సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకుందాము. ఎక్కువ కలపొద్దండి, ఎందుకంటే నానిన రైస్ కదా, విరిగిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అలా వదిలేద్దాము.
చాలండి, చాలు. ఇది ఇరిగిపోతుంది కాబట్టి ఇది స్టవ్ ఆపేసుకుందాము. నెక్స్ట్ దీంట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్నంతా దీంట్లో వేసేసుకుందాము. దీంట్లో ఆల్రెడీ గ్రేవీ ఉంది. ఈ మిగతా రైస్ను కూడా వేసేసుకుందాము. ఏది ఎక్కువైనా కూడా మెత్తగా అయిపోతుందండి. చాలా కేర్ఫుల్గా వండుకోవాలి బాస్మతి రైస్. నేను ఫుడ్ కలర్ ఎక్కువ తీసుకోవట్లేదండి, చాలా కొంచెం తీసుకుంటున్నాను. చాలు, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మళ్ళీ ఎక్కువ ఆయిల్ ఆయిల్ అయితే కూడా అంత టేస్ట్ ఉండదు, చాలా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని దమ్ కేసేసుకుందామండి. ఓకే, దీన్ని దమ్ కేసేసుకుందాము. దీని మీద ఏదన్నా బరువు పెట్టుకుందామండి.
మన దగ్గర కొంచెం రోల్ లాంటిది అట్లా ఉంటే మనం పెట్టుకోవచ్చు, బట్ లేదు కదా, అందుకే నేను దీంట్లో వాటర్ నింపి దీన్నే దమ్కు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అట్లా హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు దమ్ చూద్దాము ఎట్లా ఉంది ఏంటనేది తీద్దాము.
Onions, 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 onions.
okay అండి, ఇది open చేస్తున్నాను. కానీ చాలా కేర్ఫుల్గా, స్టీమ్ ఎక్కువ కాలుతుంది.
Mummy, tomato cut చేస్తున్నా. అమ్మా
టడా టడాయ్,
మమ్మీ, టమోటా కట్ చేస్తున్నా. ఎంత?
చూసారా? చూడండి ఎంత బాగా అయింది కదా, పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు కింది నుంచి చూద్దామండి. స్టాప్ చేసుకున్నాం కదా. ఓకే, ఓ my God, చూసారా బాగుంది కదా. ఓకే అండి, ఎంతో వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ. ఇంకా వడ్డించుకునేదే లేటు.